ఈ వీడియోలో మొక్కల పోషణ ముఖ్యాంశాలు మరియు ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఎక్కువ గాఢత గల ప్రదేశం నుండి తక్కువ గాఢత గల ప్రదేశానికి అణువులు లేదా అయాన్లు గాఢత రెండు ప్రదేశాల్లో సమానమయ్యే వరకు విస్తరించే ప్రక్రియను విసరణ అంటారు. విసరణలో జరిగేది ద్రావణంలోని అణువులు లేక అయాన్లు నిరంతరం చలిస్తాయి. ద్రావణంలోని అణువులు అన్ని దిశల్లోనూ సమంగా విస్తరిస్తాయి. అణువులు ఎక్కువ గాఢత గల ప్రదేశం నుండి తక్కువ గాఢత గల ప్రదేశానికి విస్తరిస్తాయి. ద్రావణానికి అంతా ఒక గాఢత వచ్చే వరకు ఎక్కువ గాఢత గల ప్రదేశం నుండి తక్కువ గాఢత గల ప్రదేశానికి విసరణ జరుగుతుంటుంది. విసరణలో అణువుల చలనానికి బాహ్యంగా శక్తిని అందించదు. దీనికి అవసరమైన శక్తి ఆ అణువులలో నిక్షిప్తమైన గతిజ శక్తి నుంచే వస్తుంది. ఇదొక భౌతిక ప్రక్రియ. ద్రవాలలోని అణువుల గాఢత దీనిని నియంత్రిస్తుంది. ఇది నీటిలోనే కాకుండా గాలిలోనూ జరుగుతుంది. సెంటు మూతను తీసినప్పుడు వాసన నలుదిక్కులా వ్యాపించడం దీనివల్లే జరుగుతుంది. పొటాషియం పర్మాంగనేటు లేదా కాపర్ సల్ఫేటు పొడి ద్వారా దీనిని నిరూపించవచ్చు. గాఢతలో వైవిధ్యం ఉన్న రెండు ద్రావణాలను విచక్షణ త్వచం లేదా పొరస్తరము వేరు చేసినప్పుడు కేవలం ద్రావణి అణువులు మాత్రమే విచక్షణ త్వచం ద్వారా ప్రసరణ చెందుతాయి. ఈ చర్యనే ద్రవాభిసరణ అంటారు. రెండు ద్రావణాల గాఢత సమానమయ్యే వరకు ఈ చర్య జరుగుతుంది. ద్రవాభిసరణ లక్షణాలు: తక్కువ గాఢత గల ద్రావణం ఎక్కువ గాఢత గల ద్రావణంలోకి విచక్షణ స్తరం ద్వారా వెళుతుంది. కొన్ని పదార్థాలను మాత్రమే తన ద్వారా వెళ్ళనిచ్చే పొరను విచక్షణ స్తరం అంటారు. దీనికి కూడా బాహ్య శక్తిని అందించే అవసరం లేదు. ఆలుగడ్డ గుడ్డు పొర తిసిల్ గరాటు ప్రయోగంలో దీనిని నిరూపించవచ్చు. సో విసరణ, ద్రవాభిసరణ భేదాలు. విసరణ ఇది ఒక భౌతిక చర్య. ద్రవాభిసరణ ఇది ఒక భౌతిక శరీర ధర్మ చర్య. విసరణకు విచక్షణ స్తరం అవసరం లేదు. ద్రవాభిసరణకు విచక్షణ స్తరం అవసరం. విసరణలో ద్రవ వాయుస్థితుల్లో జరుగుతుంది. ద్రవాభిసరణ ద్రవస్థితిలో మాత్రమే జరుగుతుంది. దీనికి సంబంధించిన బిట్స్. విసరణ ప్రయోగాన్ని నిర్వహించేందుకు తోడ్పడే రసాయన పదార్థం పొటాషియం పర్మాంగనేటు, కాపర్ సల్ఫేటు. విసరణలో ఎక్కువ గాఢత గల ప్రదేశం నుండి తక్కువ గాఢత గల ప్రదేశానికి అయానులు చలిస్తాయి. విసరణలో ఉపయోగపడే శక్తి అణువులోని క్షిప్తమైన గతిశక్తి. సెంటు సీసాల అణువులు వ్యాపించడం విసరణం. విసరణ ఒక భౌతిక చర్య. ద్రవాభిసరణలో వాడే పొర ఉల్లిపొర, ఆలుగడ్డ పొర, గుడ్డు పొర, కప్ప మూత్రాశయము, పైవన్నీ. ద్రవాభిసరణలో ద్రావితం విచక్షణ స్తరం ద్వారా చలిస్తుంది. ఈ క్రింది వానిలో సరైంది. ద్రవాభిసరణకు విచక్షణ స్తరం అవసరం.